హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఇందాక నేను కళింగ వారు ఎక్కడ జరిగింది అని అక్కడ మీకు చూపించాను నేను అశోక గురించి. ప్రస్తుతానికి నేను ఉదయగిరి కేవ్స్లో ఉన్నాను. ఇది భువనేశ్వర్ దగ్గర నుంచి ఉదయగిరి కేవ్స్. నాకు తెలిసి చరిత్ర మీద ఆసక్తి కలిగిన వాళ్ళు, ఆర్కియాలజీ మీద కనీస అవగాహన కలిగిన వాళ్ళకి ఈ కొండ పేరు తెలియక మానదు. Very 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 famous site అన్నమాట. ఆర్కియాలజీలో అయితే మరి ముఖ్యంగా ఈ సైట్ పేరు రాందే పేపర్ పూర్తిగా, అంత గొప్ప ఇన్స్క్రిప్షన్ మనకి ఇక్కడ ఉంటుంది. మీరు అక్కడ చూస్తున్నారు సిటీ మొత్తాన్ని. నేను ఇక్కడ కొండ మీద ఉన్నాను, మీరు అటువైపు అదిగో ఇటువైపు అంతా మీరు సిటీ చూస్తున్నారు. ఇదంతా కొండ. ఈ కొండని ఖండారి కేవ్స్ అని, ఉదయగిరి కేవ్స్ అని అంటారు. ఇదన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా గృహ. ఇదంతా గృహ. ఈ గృహని చెక్కారు, ఈ విధంగా చెక్కారు. ఇక్కడ మీకు చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, భారతదేశాన్ని కొన్ని వందల మంది రాజులు పరిపాలించారు. దానిలో గోల్డెన్ పీరియడ్స్ ఉన్నాయి, వరస్ట్ కండిషన్స్ ఉన్నాయి, రకరకాల రాజులు. ఎప్పుడో మగధ సామ్రాజ్యాధినేత బింబిసారుడు మొదలుకుంటే, హర్యాంక డైనాసిటీ మొదలుకుంటే, నిన్న మొన్న అంతరించిపోయిన బ్రిటిష్ ఎంపైర్ వరకు కొన్ని వందల వేల మంది రాజులు చిన్నాచిత్తగా చాలా మంది పరిపాలించారు మన భారత గడ్డని. కానీ వాళ్ళు గుర్తుండిపోయే వాళ్ళు కొంతమంది. వాళ్ళలో చంద్రగుప్త మౌర్యుడు కానీ, అశోకుడు కానీ, తర్వాత వచ్చిన శాతవాహనుడు కానీ, అటు తర్వాత వచ్చిన ఇక్ష్వాకుడు కానీ, ఆ తర్వాత చోళులు, బాదామి చాళుక్యులు లాంటి వాళ్ళు చాలా కొంతమంది గుర్తుంటారు. హర్షవర్ధనుడని, కనిష్కుడని చాలా కొంతమంది మనకు గుర్తుంటారు. అయితే నేను చిన్నప్పటి నుంచి చదువుకునేటప్పుడు ఖారవేలుడు అనే పదం వినంగానే నాకు రోమాలు నెక్కబోదు. Kharavela is my favourite king. అతను సాధించిన విజయాలు అన్నీ ఇన్ని కాదు. అతను క్రీస్తు పూర్వం 1-2 శతాబ్దాలకు చెందినటువంటి వ్యక్తి. ఇందాక మీకు కళింగ వారి దగ్గర అశోకుడు 1,00,000 మందిని చంపేశాడని చెప్పాను కదా. 1,00,000 మందిని చంపేసి 1.5 లక్షల మందిని క్యాప్చర్ చేసి పడేసి, ఆ తర్వాత అశోకుడు రిపెంట్ అయిపోయి బుద్ధిజానికి వెళ్ళిపోయాడు. కానీ ఈ లోపలే కళింగ సర్వనాశనం అయిపోయింది. ఈ ఒడిస్సా అనేటువంటి కళింగ మొత్తం కూడా సర్వనాశనం అయిపోయినప్పుడు ఆ గ్లోరీని కోల్పోయింది. కళింగ సామ్రాజ్యం అనేది ఆ గ్లోరీని కోల్పోయింది, అశోకుడి వల్ల కోల్పోయింది. మరలా తిరిగి ఆ గ్లోరీని రీఎస్టాబ్లిష్ చేసినటువంటి ఒకే ఒక్క ఖారవేలు. ఖారవేల అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలుస్తుంది, ఒడిస్సాలోనే కాదు ఎంటైర్ ఇండియాలో అంత గొప్పవాడు ఖారవేల. ఖారవేల మిలిటరీ విక్టరీస్ గురించి అన్నీ కాదు, మగధ సామ్రాజ్యానికి వెళ్ళి మగధ సామ్రాజ్యాన్ని పుట్టిన సామ్రాజ్యం లేదు గతంలో. అలాంటిది మగధ సామ్రాజ్యంలోకి వెళ్ళి కొన్ని వేల మందిని పరిగెత్తించి పరిగెత్తించి కొట్టాడు, యవనుల్ని తరింపడేసాడు. అంత గొప్ప రాజు. పైన గంగానది మొదలుకొని కింద కృష్ణానది వరకు అతను సాధించిన విజయాలు అన్నీ. ఇలాగా మగధ సామ్రాజ్యాన్ని తను ఓడించి జైన్కి సంబంధించినటువంటి కొన్ని ఐడియల్స్ తీసుకుని వచ్చేస్తాడు. తను జైన మతాన్ని ప్రాక్టీస్ చేసి అప్పుడు ఎప్పుడో క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో రాసినటువంటి ఒక ఇన్స్క్రిప్షన్ మీకు చూపిస్తాను. ఒకసారి ఇటు రండి. చూస్తున్నారా? అదిగోండి, అదంతా కూడా ఇన్స్క్రిప్షన్, అదంతా కూడా ఇన్స్క్రిప్షన్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదిగో ఇదిగో ఇదంతా కూడా ఇన్స్క్రిప్షన్. ఇది ఇప్పటి వ్రాత కాదండి. యేసుక్రీస్తుల వారు కూడా అప్పుడు ఇంకా ఈ భూలోకంలోకి ఇంకా ఆయన ఆగమనం చేయలేదు. యేసుక్రీస్తు పుట్టక మునుపు దాదాపుగా 200 సంవత్సరాల క్రింద ప్రాకృత భాషలో ఖారవేలుడు రాసినటువంటి శిలాశాసనం, హత్తిగుంప ఇన్స్క్రిప్షన్ అని అంటారనమాట. ఇప్పటికీ చెక్కు చెదరలేదు చూసారా, 2200 సంవత్సరాలైనా సరే ఇప్పటికీ స్క్రిప్ట్ అనేది చెక్కు చెదరలేదు. ఇది ఒక అద్భుతం కాదంటారా? అది రాసిన స్క్రిప్ట్ ఇప్పుడు మీరు చూసారు కదా, అది రాసిన స్క్రిప్ట్ బ్రహ్మీ స్క్రిప్ట్, ప్రాకృతిక్ లాంగ్వేజ్ లో రాశాడు ఖారవేలుడు. దాని మీద ఆయన ఎవరెవరిని గెలిచాడు, ఆయన మిలిటరీ యొక్క విక్టరీస్ ఏంటి, మగధ సామ్రాజ్యాన్ని ఎలాగా అతను తుత్తునీయంగా ఓడించాడు, యవనుల్ని ఎలా తరిమి కొట్టాడు, రాజ్యాన్ని మళ్ళా తిరిగి ఎలా స్థాపించాడు, కళింగకు తిరిగి కోల్పోయిన శక్తిని ఎలా ప్రసాదించాడని వండర్ఫుల్ గా ప్రాకృత భాషలో బ్రహ్మీ స్క్రిప్ట్ లో అది మనకు రాయబడింది. హత్తిగుంప ఇన్స్క్రిప్షన్ ఆర్కియాలజీ చదివే పిల్లలందరికీ బాగా తెలుసు. హత్తిగుంప ఇన్స్క్రిప్షన్ అంటే నెంబర్ 1 ఇన్స్క్రిప్షన్. ముఖ్యంగా ఐహోల్ ఇన్స్క్రిప్షన్ ఒకటి, హత్తిగుంప ఒకటి, ఇలా కొన్ని తక్కువ ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి. ఐహోల్ అంటే పులకేశికను హర్షవర్ధనుడు జరిగింది. హత్తిగుంప ఇన్స్క్రిప్షన్ అనగానే ఖారవేలుడు రాయించింది. ఇలా చాలా కొద్దిగానే ఉన్నాయి. హరిసేనుడు రాపించింది కానీ సముద్రగుప్తుడి గురించి నార్త్ ఇండియాలో ఉంటుంది. అలాగే చాలా కొద్దిగా ఉన్నాయి. వాటిలో హత్తిగుంప ఇన్స్క్రిప్షన్ చాలా ఫేమస్ అయింది. నిజంగా ఈ కేవ్కి రావడం, కేవ్ కూడా సందర్శించడం, హత్తిగుంప ఇన్స్క్రిప్షన్ చూస్తాం. నిజంగా I feel very happy.